పెంచిన కరెంటు చార్జీలు తగ్గించాలి నినాదాలు చేస్తూ Andhra Pradesh కౌలు రైతుల సంఘం ఆధ్వర్యంలో పి మల్లవరం పంచాయతీ గ్రాంట్ గ్రామంలో సోమవారం ఆందోళన నిర్వహించారు. ఈ సందర్భంగా ఏపీ కౌలు రైతుల సంఘం జిల్లా కార్యదర్శి వల్లు రాజబాబు మాట్లాడారు. గత ప్రభుత్వం అదానితో చేసుకున్న ఒప్పందం మేరకు స్మార్ట్ మీటర్లు ఈ ప్రభుత్వం అమలు చేస్తుందన్నారు. ఈ స్మార్ట్ మీటర్ల వల్ల పేదలపై కోట్ల రూపాయల భారం పడుతుందని తెలిపారు. మీటర్లు ఎవరైనా వేయడానికి వస్తే వారిపై ప్రజలు తిరగబడాలని చెప్పి ఇప్పుడు అధికారంలోకి రాగానే మళ్లీ ఈ మీటర్లు వేయడానికి ప్రభుత్వం సిద్ధమైందన్నారు. ఈ మీటర్లు మన సెల్ ఫోన్ రీఛార్జ్ల ముందే చేయించుకోవాలని, రీఛార్జ్ ఎప్పుడు అయిపోతుందో తెలియని పరిస్థితి అన్నారు. అంతేకాదు, ఈ స్మార్ట్ మీటర్లు ఖరీదు కూడా ప్రజల నుండి వసూలు చేస్తారని అన్నారు. ఇప్పటికే పెరిగిన కరెంటు ఛార్జీలతో ప్రజలు బెంబేలెత్తిపోతున్నారని, పెంచిన కరెంటు ఛార్జీలు తగ్గించాలని, ఈ మీటర్ అమల్లోకి వస్తే మరింత భారం పెరగనుందని ప్రజలు అర్థం చేసుకుని ఈ మీటర్ పెట్టకుండా ప్రజలు తిరగబడాలని కోరారు. అనంతరం ఈ మీటర్ల ప్రతులు మంటల్లో వేసి తగులబెట్టారు. ఈ కార్యక్రమంలో అనుసూరి సత్యనారాయణ, కురుపుడు రామకృష్ణ, పేరాబత్తుల మీరయ్య, కాపు మేడిచెట్టి భాస్కరరావు, మేడిచెట్టి ఏడుకొండలు, అనుసూరి సత్యనారాయణ, పిల్లి బబ్బారి మూర్తి, సూరంపూడి శ్రీను, చవాకుల జాన్ ప్రసాద్, సబితి కృష్ణ, ఎలిపే శ్రీనివాస్, పిల్లి గోవింద్, పితాని సత్యనారాయణ, పితాని రామకృష్ణ పాల్గొన్నారు.
తీస్తున్నానండి.
మంట మంట తిన్నావా?
మంటది కదా బాబు, అవి కాగితాలు అన్నీ కాలిపోయినాయి.
కాగితాలు.
స్మార్ట్ మీటర్లు వద్దు, స్మార్ట్ మీటర్లు వద్దు, మా ఇంటికి స్మార్ట్ మీటర్లు వద్దు, మా ఇంటికి స్మార్ట్ మీటర్లు వద్దు. పెంచిన కరెంట్ ఛార్జీలు వెంటనే, పెంచిన కరెంట్ ఛార్జీలు వెంటనే తగ్గించాలి. కరెంట్ ఛార్జీలు తగ్గించాలి, కరెంట్ ఛార్జీలు తగ్గించాలి, కరెంట్ ఛార్జీలు. మా ఇంటికి స్మార్ట్ మీటర్లు వద్దు, పాత మీటర్లు చాలు. మా ఇంటికి స్మార్ట్ మీటర్లు వద్దు, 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 మా ఇంటికి స్మార్ట్ మీటర్లు వద్దు. మా ఇంటి స్మార్ట్ మీటర్లు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నది. ఈ స్మార్ట్ మీటర్లు ప్రజలకందరికీ కూడా చాలా పెనుభారంగా మారేటువంటి పరిస్థితి ఉన్నది. మనం సెల్ ఫోన్లో ఎలాగైతే డబ్బులు వేయించుకుని కరెంట్ సెల్ ఫోన్లో ఉన్నటువంటి రీఛార్జ్ అంతా వాడిన తర్వాత అర్ధరాత్రికైనా అవిరేత్రికైనా ఆగిపోతే ఎలాగైతే కష్టాలు పడతామో అలాగే ముందుగానే రీఛార్జ్ చేయించుకోవాలి కరెంట్ మీటర్లకు అన్నిటికీ. అది ఎప్పుడు ఆగిపోయినా మన సెల్లో డబ్బులుంటే అప్పటికప్పుడు చేయంతాం, లేదా డబ్బులు లేకపోతే తెల్లవార్లు మాత్రం దోమలు కొట్టుకుంటూ మాత్రం ఉండవలసిన పరిస్థితి ఏర్పడుతూ ఉన్నది. అందుచేత ఈ స్మార్ట్ మీటర్లు తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం ఉపసంహరించుకోవాలి. లేకపోతే మాత్రం ఖచ్చితంగా ప్రజలందరూ కూడా రోడ్డు మీదకి వచ్చి ఈ ప్రభుత్వానికి ఖచ్చితంగా నిరసన తెలియజేస్తారు. అంతేకాదు, ఈవేళ స్మార్ట్ మీటర్ల పేరు మీద కరెంట్ ఛార్జీలు కూడా పెంచుతూ ఉన్నారు. గతంలో చంద్రబాబు నాయుడు గారు కానీ అలాగే లోకేష్ గారు కానీ మొత్తం పాదయాత్రలో తిరిగేటప్పుడు స్మార్ట్ మీటర్లో ఈ ప్రభుత్వం తీసుకొస్తా ఉన్నది, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తీసుకొస్తా ఉన్నది.
ఎక్కడన్నా కానీ స్మార్ట్ మీటర్లు గ్రామాల్లో ప్రజల దగ్గర కానీ పెడితే మీరు ఎరగొట్టండి, వాళ్ళని తమరండి అని చెప్పి చెప్పారు. కానీ ఇవాళ అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ స్మార్ట్ మీటర్లు ఎలా తీసుకొచ్చి మొత్తం మీద ప్రజల మీద భారం వేస్తున్నటువంటి పరిస్థితి కనబడుతూ ఉన్నది. అందుచేత ఏ ప్రభుత్వం అయినా కానీ ప్రజలకు మేలు చేసే విధంగా ఉండాలి, ప్రజలకు భారాలు తగ్గించే విధంగా ఉండాలి. కానీ భారాలు వేసే పరిస్థితి, మళ్ళీ ముక్కుపిండి వసూలు చేసే పరిస్థితి తీసుకురాకూడదని చెప్పి మేము కోరుతా ఉన్నాం. అందుచేత ఈ ప్రభుత్వం ఎప్పటికైనా ఆలోచన చేయాలి. ఖచ్చితంగా ఈ కరెంట్ ఛార్జీలు కానీ అలాగే స్మార్ట్ మీటర్లు కానీ ఉపసంహరించుకోవాలి. ఉపసంహరించుకోకపోతే ఖచ్చితంగా ప్రజల నిరసన ఈ ప్రభుత్వానికి తెలియజేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.